మనుషులు మీకు ఏమి చేయవలనని కోరుకుందురో అలాగునని. అంటే ఇతరులు మనకి ఏది చెయ్యాలని మనం కోరుకుంటామో మనం కూడా ఇతరులకి అదే చెయ్యాలి. మనం ఏమనుకుంటామంటే, నేను కష్టాల్లో ఉన్నప్పుడు, నేను బాధల్లో ఉన్నప్పుడు అందరూ నా దగ్గరికి రావాలి, అందరూ నన్ను పరామర్శించాలని అనుకుంటాం. కానీ ఇతరులు బాధల్లో ఉన్నప్పుడు, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం మాత్రం ఆదరించం. అందరూ నాతో మాట్లాడాలి అని మనం అనుకుంటాం, కానీ మనం ఎవరితో మాట్లాడం ప్రియమైన వాళ్ళ. అందరూ నాకు గౌరవం ఇవ్వాలి, అందరూ నన్ను గౌరవించాలి అని అనుకుంటాం, తప్పులేదు. కానీ మనం కూడా అందరినీ గౌరవించాలి ప్రియమైన వాళ్ళరా. ప్రజలు నీకు ఏది చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావో నీవు కూడా అదే చెయ్యాలి. నీతో మాట్లాడాలనుకుంటున్నావు అందరూ, మరి నువ్వు కూడా అందరితో మాట్లాడాలి కదా. అందరూ నీకు గౌరవం ఇవ్వాలనుకుంటున్నావు, మరి నువ్వు కూడా అందరికీ గౌరవం ఇవ్వాలి కదా. అందరూ నీతో ఉండాలనుకుంటున్నావు, మరి నువ్వు కూడా అందరితో ఉండాలి కదా. మనం చెయ్యం, మనకు మాత్రం అందరూ చేసేయాలి. ఇతరుల విషయంలో మనం దూరంగా ఉంటాం, కానీ మనకి కష్టం రాగానే అందరూ మనకు దగ్గర వచ్చేయాలి. ఇది భయంకరమైన దుర్బుద్ధి ప్రియమైన వాళ్ళ, భయంకరమైన దుర్బుద్ధి.